జగన్ మాత్రం ఎప్పుడూ నమ్మొద్దు. ఈ మధ్యకాలంలో mudra gada padmanabham అనే ఒక వ్యక్తి ముసుగు తీసేసి తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళి నిన్న జాయిన్ అయ్యాడు. ఆయన కంచాలు కొనిచ్చి రావుల పొలాలు అడుక్కోమంటాడు కాపులందరినీ. ఆయన నమ్మొద్దు దయచేసి. యువత, ఒకప్పుడు నువ్వు కాపు నాయకుడు అంటే నమ్మారు, ఇప్పుడు ప్రతి యువత కూడా ప్రతీది ఆలోచిస్తున్నారు, సోషల్ మీడియాలో చూస్తున్నారు. నువ్వు ఏంటి, నీ పరిస్థితి ఏంటి, నువ్వు ఎలాంటి వాడు అనేది కూడా అర్థమవుతుంది. దయచేసి ముద్రగడని ఎవరు నమ్మొద్దు. పిఠాపురంలో pawan kalyan గారిని ఓడించడానికి మిథున్ రెడ్డి అనే ఒక వ్యక్తిని ఇన్ఛార్జ్ కింద పంపించారు. ఆయన ఇంతమంది మొత్తం జనసేనను ఓడించాలంటే వైసీపీ వాళ్ళు ఎంతమంది వచ్చినా pawan kalyan గారిని ఓడించలేరు. ఆ విషయం మాత్రం జగన్ రెడ్డి దృష్టిలో పెట్టుకోవాలి. కాపు నాయకుడు కాపు నాయకుడు అని చెప్పేసి ప్యాకేజీలు తీసుకుని ఈ రోజున మిథున్ రెడ్డి గల మనవరాల చేత కూడా వంగి వంగి సలాం చేయించున్నాడు కాపు బ్యాచ్ని. దయచేసి మీరెవరో mudra gada నమ్మొద్దు అని కోరుకుంటున్నాను. జై జనసేన.
mudra gada padmanabham గారు కాపు సంఘ నేతలుగా గుర్తించబడ్డారు ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు వరకు ఒక mudra gada padmanabham గారి మీద ఒక గౌరవం ఉండేది, కాపు నాయకుల్లో కానీ యువతల్లో కానీ ఆయన అంటే ఒక మంచి అభిప్రాయం ఉండేది. వైసీపీ కోవట్టుగా అంటే దగ్గర దగ్గర 2014 నుంచి కూడా 19 వరకు ఉన్న ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ రోజన్నా మీరు ఇది చేయలేదు అది చేయలేదు అని చెప్పి ఒక లెటర్ అన్నా రిలీజ్ చేశారా? కాపులు యువత గురించి టీడీపీ గవర్నమెంట్లు ఇచ్చిన కాపు కార్పొరేషన్ నిధుల కన్నా వైసీపీ దానికి డిఫరెన్స్ ఎప్పుడన్నా చూసుకున్నారా? వైసీపీ ప్రభుత్వం 2000 కోట్లు కాపు కార్పొరేషన్ ఇస్తానన్నారు, అంటే 5 సంవత్సరాలు 10,000 కోట్లు. వీళ్ళు ఈ 5 సంవత్సరాల్లో 500 కోట్లైనా రిలీజ్ చేసిన దానికి ఖర్చు పెట్టిన దానికి వీళ్ళు ఆధారాలతో చెప్పమని ఏ రోజైనా మీరు లెటర్లు రాశారా? అంటే మీరు కాపుల్ని ఎవరి దగ్గర తాకట్టు పెట్టారు, దేనికి తాకట్టు పెట్టారు? కేవలం ఉప్మాలో రకాలను రుచి చూడడానికి మాత్రమే మీరు కాపుల్ని వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి తాకట్టు పెట్టారని మేము అడుగుతున్నాం. మీకు ఉప్మా కావాలితే మేము ఇస్తాం mudra gada గారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాపు జాతిని తాకట్టు పెట్టొద్దు. మీరు కాపులు మీరు మాట్లాడే మాట మీ ఒక్కరికి స్వార్థానికి సరిపోదు. ఇది ఒక వ్యవస్థకి సంబంధించింది, ఒక జాతికి సంబంధించింది. వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని మీరు వాళ్ళ దగ్గర మాట్లాడవలసిన పరిస్థితి ఉంటుంది. 2000 కోట్లు నిధులు ఇస్తానన్న సంవత్సరానికి ఏ రోజు అన్న యువతకి స్కిల్ డెవలప్మెంట్లు ఇచ్చారా? స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ వచ్చినాయా? విదేశీ విద్య వచ్చిందా? లేకపోతే కాపు కార్పొరేషన్ నిధులు వచ్చినాయా? ఏ రోజన్నా మీరు లెక్క చూసుకుని వాళ్ళని అడగడం జరిగిందా ఈ 5 సంవత్సరాల్లో? కాపుల గురించి మాట్లాడతానంటున్నారు, ఉద్యమాలు చేస్తానంటున్నారు. అంటే వీళ్ళు వైసీపీ కండువా ఒకటి కప్పుకోకుండా ఒక కనుగులో దాగిన పంది కొక్కులాగా ఇన్ని రోజులు మీరు లోపల ఉన్నారు. అంటే pawan kalyan ఒక ఈ కాపుల జాతికి అండగా ఉండి ఆయన ముఖ్యమంత్రి అయ్యి వద్దామంటే ఆయన చూసి వార్వలేక ఆయన మీద పేజీలు పేజీలు లెటర్లు రాస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్తో పొత్తు పెట్టుకున్నారు బీజేపీ, టీడీపీ, జనసేన. అంటే వాళ్ళు 3 సంవత్సరాలు ఉన్నాయి, 2 సంవత్సరాలు ఉన్నాయి, సీఎం పదవిని మీరు అడుగుతారా? మీరు ఇప్పుడు ఏ విధంగా వైసీపీ కండువాని కప్పుకున్నారు వెళ్ళి? అంటే జగన్మోహన్ రెడ్డి మీకు 2 సంవత్సరాలు కానీ మీ అబ్బాయికి 2 సంవత్సరాలు కానీ సీఎం పదవిని ఇస్తానని చెప్పి మీకు లెటర్ రాసి మీరు రాసిన లెటర్లో ఏమన్నా ఆయన మీకు ఆయన హామీ ఇవ్వడం వల్ల మీరు వెళ్ళి జాయిన్ అవ్వడం జరిగిందా? మేము సూటిగా అడుగుతున్నాం ఈరోజు mudra gada padmanabham గారు, కాపు జాతికి ఏమి సదుపాయం చేద్దామని చెప్పేసి వైసీపీలో జాయిన్ అయ్యారు ఈరోజు. అంటే pawan kalyan గారిని సీఎం అవ్వడం మీకు ఇష్టం లేదు. కాపు సంఘ నేతల పేర్లతోటి హరిరామ జోగయ్య గారు కానీ వాళ్ళ అబ్బాయికి సీట్ రాలేదని చెప్పేసి వైసీపీ కండువా కట్టుకున్నాడు. అంటే కాపు సంఘాల నేతలతో ఇన్నాళ్ళ వరకు కూడా మీరు ఆ జాతుల్ని ఏకం చేయడానికి కాకుండా ఒక మమ్మల్ని వెనక్కి నెట్టడానికే మీరు mudra gada padmanabham గారు వైసీపీలో జాయిన్ అయ్యారు వెళ్ళి. సూటిగా అడుగుతున్నాం, మీరు చేసిన ఇన్ని రోజులు ఉద్యమాలు కానీ, మీరు సైకిల్ చేసిన యాత్రలు కానీ, రైలు దహనకాండ కానీ, ఇవన్నీ కాపులను తాకట్టు పెట్టారు ఈరోజు వైసీపీలో జాయిన్ అయ్యి. కాపు జాతిని మేము పోరాడతాం, ఉద్ధరిస్తాం అని చెప్పేసి మీరు ఇప్పటి వరకు అన్నారు, కానీ అది కాపు జాతి గురించి మీరు చేసింది ఏమీ లేదు. ఖచ్చితంగా మీరు వైసీపీలో జాయిన్ అయ్యి ఎక్కడన్నా పోటీ చేయదలుచుకుంటే మీరు చేసిన కాపు జాతికి అన్యాయానికి మేమందరం కలిసి కట్టుకొచ్చి మీ మీద వ్యతిరేకంగా ప్రచారం చేస్తాం. మీ రాజకీయాన్ని పాతాళానికి తొక్కడానికి మేమందరం గట్టిగా కృషి చేసి మా యువతనందరం మీరు చేసిన అన్యాయానికి ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తామని ఈరోజు.